దుబాయ్ దేశంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయండి. దుబాయ్ దేశంలో ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ప్రతి సంవత్సరం దుబాయ్లో చాలా గ్రాండ్గా క్రిస్మస్ అనేది జరిగిద్దండి. మీరు దుబాయ్ దేశానికి వస్తే పెద్ద పెద్ద మాల్స్లో, అలాగే ఆఫీసుల్లో, అలాగే హోటల్స్లో క్రిస్మస్ ట్రీలు, క్రిస్మస్ పాటలు పాడతారండి. మీకు తెలుసా? కింద కామెంట్ చేయండి. దుబాయ్ దేశంలో ఉన్న వాళ్ళకి ఇది బాగా తెలుసు అండి. మరొక విషయం ఏంటంటే దుబాయ్లో నెల రోజుల ముందే క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అయిద్దండి. అసలు ఎన్ని ఆఫర్లు పెడతారంటే మీరు షాపింగ్ మాల్స్కి వెళ్తే క్రిస్మస్ ట్రీలు, దాని తర్వాత ఈ క్రిస్మస్ తాతలు, ఏ అసలు ఎంత హడావుడిగా ఉంటుందంటే ఈ నెల రోజుల పాటు దుబాయ్ అసలు చాలా బాగుంటుందండి. కింద కామెంట్ చేయండి. దుబాయ్ దేశంలో ఉన్న వాళ్ళకి తెలుసండి, క్రిస్మస్ ట్రీస్ పెద్ద పెద్ద ట్రీస్ పెడతారండి. క్రిస్మస్ సందడంతా కూడా ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది, అంత ఘనంగా జరుగుతుంది. క్రిస్టియన్స్ అయితే యేసుక్రీస్తు పాటలు పాడతారండి, క్రిస్మస్ క్యారల్స్ అంటారు. అందుకనే యూట్యూబ్ చూస్తున్న వాళ్ళని క్రిస్మస్ సెలబ్రేషన్స్ దుబాయ్ అని కొట్టండి, క్రిస్మస్ క్యారల్స్ ఇన్ దుబాయ్ అని కొట్టండి. యేసుక్రీస్తులు పా పాటలు పాడుకుంటూ చాలా ఘనంగా చేస్తారండి క్రిస్మస్ సీజను. క్రిస్టియన్స్ ఉంటారు కదా, క్రిస్టియన్స్ చర్చిల్లో ఉంటాయి, చర్చెస్ కూడా ఉన్నాయండి దుబాయ్ దేశంలో. క్రైస్తవ చర్చెస్ కూడా ఉన్నాయి. క్రైస్తవ చర్చెస్ లేవు అని కొంతమంది అన్నారు, కానీ దుబాయ్ దేశంలో ఉన్న వాళ్ళకి ఈ విషయం తెలుసండి. కింద కామెంట్ చేయండి. మీరు ఒకవేళ దుబాయ్లో ఉంటే మీ దగ్గర క్రిస్మస్ అనేది ఎలా జరుగుతుంది కింద కామెంట్ చేయండి. మీరు దగ్గరగా ఉన్నటువంటి షాపింగ్ మాల్లో క్రిస్మస్ చూసినట్లయితే ఆ క్రిస్మస్ ఎక్కడ లొకేషన్ అనేది కింద కామెంట్ చేయండి. మరొకటి ఏంటంటే ఈ దుబాయ్లో క్రిస్మస్ క్యారల్స్ అని అంటారు. క్రిస్మస్ క్యారల్స్ అంటే నైట్ మొత్తం యేసయ్య పాటలు పాడుకుంటూ ఆ ఆ చర్చి బయట అన్నమాట గుంపులు గుంపులుగా ఉండి బాగా యేసుక్రీస్తు పాటలు పెద్ద పెద్దగా పాడుతూ ఉంటారు. క్రిస్మస్ క్యారల్స్ కింద కామెంట్ చేయండి. మీరు క్రిస్మస్ క్యారల్స్ దుబాయ్లో చేస్తున్నట్లయితే కింద కామెంట్ చేయండి. అంత ఘనంగా క్రిస్మస్ వేడుకలు ప్రతి సంవత్సరం అండి దుబాయ్లో పెద్ద పెద్ద క్రిస్మస్ ట్రీలు పెడతారండి. యాక్చువల్గా ఈ పెద్ద పెద్ద క్రిస్మస్ ట్రీలు మన అమెరికా దేశంలో చూస్తాం, కానీ దుబాయ్ దేశంకి వచ్చేసరికి పెద్ద పెద్ద క్రిస్మస్ ట్రీలు షాపింగ్ మాల్లో పెడతారు, దుబాయ్ ఆఫీసుల్లో ఉంటాయండి, దుబాయ్ హోటల్స్లో పెడతారు క్రిస్మస్ ట్రీస్. అక్కడ క్రిస్మస్ ట్రీస్ పెట్టినప్పుడు పక్కన క్రిస్మస్ క్యారల్స్ అని కొంతమంది ఆడవాళ్ళు క్రిస్మస్ తాత డ్రెస్సులు వేసుకుని పాటలు పాడుతూ ఉంటారు దుబాయ్ హోటల్స్లో.